శివాయ శ్రీకాళహస్తి వయలింగేశ్వరుడి దివ్యక్షేత్రం ఈ వయలింగేశ్వరుడు దివ్యక్షేత్రంలో అభిషేక ప్రియుడిగా పేర్కొన్న వయలింగేశ్వరుడికి అభిషేక కాలాలు ఉచ్చి కాలమని మధ్యకాలమని ఉచికాలమని ప్రదోషకాలమని నాలుగు కాలాల్లో ఎక్కడా లేని విధంగా శ్రీకాళహస్తిలోనే నాలుగు కాలాలు అభిషేకాలు చేస్తారు అభిషేకం మూడో కాలం అయిన వెంటనే నైవేద్యం ఏర్పాటు చేయడం నైవేద్యం అయిన వెంటనే హార్తలు ఇవ్వడం ఇవి దశాబ్దాలుగా కాకుండా శతాబ్దాల కాలంగా నుంచి కూడా ఈ శ్రీకాళహస్తి దేవస్థానంలో జరుగుతామనే తంత్రి అయితే అధికారులు పరిపాలన సౌలభ్యం కోసము భక్తులకు సౌకర్యాలను అందిస్తున్నాం అనే మాట కోసము కాకుండా ఉన్న వ్యవహారాలని మార్చేటప్పుడు ఇప్పుడు కార్తీక మాసం అంటే నాలుగున్నరకి నాలుగు గంటలకి గుడి తెరుస్తారు గోపూజ చేస్తారు సుప్రభాతం అవుతుంది స్టార్ట్ స్టాంతుంది ఒక కార్తీక మాసంలో మాత్రమే అవేం జరుగుతుంది మహాశివరాత్రి పర్వదినాల్లో అవేం జరుగుతుంది అయితే ప్రాతకాలం అనేది ఎందుకు పెట్టారన్నప్పుడు సూర్యోదయం సూర్యోదయం అయిన తర్వాత ఒక కాలంలో అభిషేకం చేయాలి అంటే ఆరు గంటలకు అభిషేకం అనేది సంకల్పం ఐదు నాలుగు స్టార్ట్ అవుతుంది ఆరు గంటలకు అభిషేకం జరుగుతుంది దాన్ని ఐదు గంటలకు తీసుకెళ్ళి పెట్టారు మళ్ళీ ఏడు గంటలకు జరిగే అభిషేకాన్ని ఆరు గంటలకు పెట్టారు తొమ్మిది గంటలకు జరిగే అభిషేకాన్ని అభిషేకం అయిపోయిన తర్వాత నైవేద్యం పదకొండు గంటలకే వస్తుంది నైవేద్యం ఇవి చిన్న చిన్న అంశాలు ఈ అంశాలని కొంచెం మార్పు చేసేటప్పుడు ప్రజాప్రతినిధులు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఎమ్మెల్యే గారితో సంప్రదించండి కాళహాస్తి పట్టణంలో అనేక మంది పెద్దలు ఉన్నారు దేవాలయంకి దూప దీప నైవేద్యాలు నోచుకోని రోజుల నుంచి కూడా కొన్ని కుటుంబాలు ఈ దేవాలయంలో దీపం వెలిగించుకుంటా దూపం వేసుకుంటా అన్ని రకాల సహకారాలు అందించిన కుటుంబాలు ఉన్నాయి వీటన్నిటిని వీళ్ళందరినీ పరిగణలో తీసుకోవాలి అర్చకులుగా రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు అభిషేక గురుకులుగా రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కనుక్కొని దయచేసి అభిషేక వేళల్ని మార్చబాకండి ఇది శివాలయం వాయులింగేశ్వర దివ్యక్షేత్రం ఈ దివ్యక్షేత్రంలో మామూలుగా ఎట్లా జరుగుతున్నాయో కాలంలో జరిగే అభిషేకం అంటే జరిగింది మధ్య కాలంలో స్వామివారితో పాటు ఉత్సవమూర్తులు ఏవైతే ఉన్నారో పరివార దేవతలు ఎవరైతే ఉన్నారో పరివార దేవతలకు అందరికీ అభిషేకం జరుగుతుంది మూడవ కాలంలో స్వామివారికి అభిషేకం అమ్మవారికి అభిషేకం అయిన వెంటనే నైవేద్యం జరుగుతుంది నైవేద్యం జరిగిన వెంటనే ఆర్థం జరుగుతాయి అవి ఇప్పుడు మూడవ కాలం జరిగినా అభిషేకం జరిగినా నైవేద్యానికి టూ అవర్స్ గ్యాప్ వచ్చేస్తా నైవేద్యం అభిషేకం అయిన వెంటనే జరపాలి తర్వాత వెంటనే హార్తులు ఇవ్వాలి ఇవి జరగట్లేదు ఇవి జరగట్లేదు అంటే అక్కడున్న అభిషేక గురుకుల్ని పిలిపించుకొని మేము చెప్పింది ఇదే చేయాలంటే కరెక్ట్ కాదు కదా చేయవచ్చా చేయకూడదా సంప్రదాయం ఒప్పుకుంటా ఉందా లేదా ఈ విషయాన్ని కనుక్కోవాలా ఒకరి కోసమో ఇద్దరి కోసమో మార్పులు చేసుకుంటా పోతే అధికారులు అధికారులు వచ్చినప్పుడల్లా కూడా ఒక్కొక్క సిస్టమ్ మారుతుండ పోతే కరెక్ట్ కాదు పరిపాలన పరంగా క్యూ సిస్టమ్ కానీ టికెట్ల సిస్టమ్ కానీ లేదా ఇంకొకటి ఇంకొకటి ఇంకోటి డెవలప్మెంట్ సిస్టంలో అధికారులు పూర్తిగా వారి యొక్క అధికారమే ఉంటుంది ఇటువంటి సాంప్రదాయబద్ధమైన అభిషేకాల విషయంలో అధికారులు అభిషేక గురుకుల అందరినీ కూడా ఇచ్చి అభిషేకం చేయడం అనేది కరెక్ట్ కాదు దయచేసి మీడియా ద్వారా ఎమ్మెల్యే గారిని అదేవిధంగా నూతనంగా వచ్చిన ట్రస్ట్ బోర్డు చైర్మన్ను సభ్యులు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను దయచేసి అభిషేక టయాలను మార్చవద్దు మనకు గతంలో దశాబ్దాల కాలంగా ఉన్న టయాన్ని అభిషేక టైం తీసుకురండి ఆరు గంటలకి ఏడు గంటలకి తొమ్మిది గంటలకి అదేవిధంగా సాయంత్రం ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయం ముందుగా ప్రదోషకాలంలో కూడా ఈ యొక్క అభిషేకాలు జరపాలా ఈ టైమింగ్స్ని మార్చడం వల్ల భక్తులు ఇబ్బంది పడుతున్నారు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా గతంలో కూడా నేను తెలియజేశా అభిషేక టికెట్లు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు పెట్టండి దయచేసి ఆఫ్లైన్ కూడా ఏర్పాటు చేయండి ఆన్లైన్లో ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది దాన్ని అలవాటు పడేదానికి టైం బియ్యింగ్ తీసుకుంటుంది అంతలోపల మీరు ఆఫ్లైన్లో కూడా ఎంతైతే ఆన్లైన్లో పెడుతున్నారో ఆఫ్లైన్లో కూడా అన్ని టికెట్లు పెట్టి శివయ్య భక్తులకి అభిషేకాన్ని దూరం చేయకుండా అభిషే అభిషేకాన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయాలని చెప్పి సవినంగా కోరుకుంటూ ఓం నమ శివారి